Sir, I A S interview అంటే జనరల్గా రకరకాల సిలబస్తో సంబంధం లేకుండా డిఫరెంట్ క్వశ్చన్స్ వేస్తారు. సో వాటిని ముందే ఊహించగలమా? అసలు ఎలా ఊహించాలి?
యా, మంచి ప్రశ్న. యాక్చువల్గా ఏదో అడిగేవాడికి చెప్పేవాడు లోకు అని తెలుగులో సామెత ఉంది. వాడికి పోయిందే ఉంది, ఇంటర్వ్యూ హాల్లో కూర్చుంటాడు, ఏం అడుగుతాడో తెలియదు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత బ్లాంక్ ఫేస్ వేసుకోవాల్సి వస్తుంది. కానీ ఐఏఎస్ ఇంటర్వ్యూకి ప్రధానమైనది ఏమిటి అంటే ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ని ముందే ఊహించవచ్చు. నేను మాట్లాడుతున్న ఐఏఎస్ ఇంటర్వ్యూలో చాలామంది తెలియదు ఆ విషయం.
ఓకే.
ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ని ముందే ఊహించవచ్చు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఒక స్టూడెంట్ యొక్క అప్లికేషన్ ఫామ్. అయితే నా చేతిలోనైతే నలుగురు స్టూడెంట్స్ సంబంధించి ఉన్నాయి, మామూలు చెప్తున్నాను.
ఓకే.
సో ఇలా మనం ఏం చేస్తున్నాము, ఒక స్టూడెంట్ యూపీఎస్సికి తన యొక్క బయోడేటాని ఇస్తున్నాడు. ఈ బయోడేటాలో ఏముంటున్నాయి? ఆబ్వియస్గా తన పేరుంటుంది, ఫాదర్ పేరుంటుంది, మదర్ పేరుంటుంది, ఊరు పేరు ఉంటుంది, జిల్లా పేరు ఉంటుంది, అతను ఏం చదువుకున్నాడో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు వీటన్నింటి మీద ఆధారపడి ఒక ఒక స్టూడెంటు తా తా మొత్తం టోటల్ ఆ సింపుల్ చెప్పాలంటే ఆ మొత్తం బయోడేటాలోంచే ప్రశ్నలు పుడతాయి. ఎందుకు, what is the reason అంటే, ఇప్పుడు పర్సనాలిటీ టెస్ట్. ఇది పర్సనాలిటీ టెస్ట్ అంటే నీ వ్యక్తిత్వాన్ని కదా నేను టెస్ట్ చేయాలి. వ్యక్తిత్వాన్ని టెస్ట్ చేయాలంటే నువ్వు ఏమి ఇచ్చావు అనే దాన్ని బట్టి అడగాలి. నువ్వు అడిగే ప్రశ్నని బట్టి నా ఆన్సర్ ఉంటుంది. అలాగే నేను నువ్వు ఇచ్చిన బయోడేటాని బట్టి క్వశ్చన్ రైజ్ చేస్తున్నాను. ఉదాహరణకి అతని పేరు నరేంద్ర అనుకుందాం. నరేంద్ర అనగానే మనం ఇక్కడ చూసుకుంటాం, నరేంద్ర ఓకే, ఖచ్చితంగా నరేంద్ర మోడీ మీద క్వశ్చన్ రావచ్చేమో. నరేంద్ర అంటే వీరేంద్ర అనేది దగ్గరే ఉంది కాబట్టి వీరేంద్ర సెహ్వాగ్ మీద క్వశ్చన్ రావచ్చేమో. వాడి ఫాదర్ పేరు ఇక్కడ వివేకానంద అనుకుందాం ఉదాహరణకి. అరే నరేంద్ర వివేకానంద, ఓకే, స్వామి వివేకానంద మీద క్వశ్చన్స్ రావచ్చేమో. పైగా స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్ర. అంటే ఈ ఈ కాంబినేషన్స్ నుంచి క్వశ్చన్ పుడుతున్నాయి. నా పాయింట్ మీకు అర్థమవుతుంది కదా. ఒక స్టూడెంట్ యొక్క నేముని బట్టి అక్కడ ప్రశ్న రైజ్ అవుతుంది. ఉదాహరణగా అతను జనవరి ఒకటి పుట్టాడు అనుకుందాం, జనవరి ఒకటి మీద బేస్ చేసి క్వశ్చన్ రావచ్చు. డిసెంబర్ సిక్స్త్ పుట్టాడు అనుకుందాం, నైన్టీన్ నైంటీ టూలో బాబ్రీ మసీద్ కూల్చివేత జరిగింది సిక్స్త్ డిసెంబర్, దాని మీద ప్రశ్నలు రావచ్చేమో.
ఎస్.
అతను చదివిన సీఏ అనుకుందాం, జిఎస్టీ మీద ఇంకో దాని మీద ప్రశ్నలు రావచ్చేమో. జిఎస్టీ అని వచ్చింది కాబట్టి గాడ్ సెక్స్ ట్రూత్ అని రామ్ గోపాల్ వర్మ ఒక సినిమా తీసాడు, అక్కడి నుంచి సినిమాల్లోకి వెళ్తుందేమో, సినిమాల నుంచి మళ్ళీ రామ్ గోపాల్ వర్మకి వెళ్తున్నాము, అక్కడ నుంచి ఏదో ఇంగ్లీష్ హిందీలో బాలీవుడ్లోంచి అమితాబ్ బచ్చన్ మీదకి వెళ్తున్నాము, అక్కడ నుంచి బాలీవుడ్ హీరోలు రాజకీయాల్లోకి వెళ్తుందేమో, ఎక్కడికైనా వెళ్ళచ్చు.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో చదివిన ఒక స్టూడెంట్ యొక్క అప్లికేషన్ వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ ఎవరిని అడుగుతాడేమో. ఎన్టీఆర్ ఎవరిని అడిగితే చిల్లి క్వశ్చన్, నాకు తెలిసిన విషయం.
హ్మ్.
ఎన్టీఆర్ బతుకుంటే ప్రైమ్ మినిస్టర్ అయ్యే ఉండేవాడు అని అడిగితే ఏమైపోతాం, అడగచ్చేమో.
హ్మ్.
సో ఒక స్టూడెంట్ యూపీఎస్సి ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్తున్నాడంటే తన బయోడేటాని తాను లేదా ఇంకొక గురువు ఎవరైనా దాన్ని క్షుణ్ణంగా మదనపడి అటు ఇటు ఇటు అటు అటు ఇటు చేసి ఎన్ని రకాల ప్రశ్నలు వస్తాయని వండి వార్చే పక్కన పెడితే అదే యూపీఎస్సి ప్రిపరేషన్. ఇంటర్వ్యూకి సంబంధించి ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ నువ్వు ముందే ఊహించవచ్చు. కరెంట్ అఫైర్స్ నుంచి ఎలా కొంత ఉంటుంది. సరే, కరెంట్ అఫైర్స్ వాళ్ళు ఏం అడుగుతారో తెలియకపోవచ్చు, ఎంత కాదనుకున్నా. అందుకే నేనేమంటానంటే యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఇది చాలా కీలకం.